బట్టతలతో వరి అవుతున్నారా? Don't worry, Keha skin and hair clinic లో మోస్ట్ అడ్వాన్స్డ్ ఎఫ్యూఈ టెక్నాలజీతో మీ బట్టతలకి శాశ్వత పరిష్కారం.
నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. సుమన్ టీవీ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ Raghupriya, astrologist, psychologist, life coach, motivational speaker. ఈరోజు మనము జూలై నెల మాస ఫలితాలను తెలుసుకుందాము. ఇందులో భాగంగా ఈ మాసాన్ని మనము ఆషాఢ మాసం అంటాము. ఆషాఢ మాసము అంటే చంద్రుడు ఉత్తరాషాఢ పూర్వాషాఢ నక్షత్రంలో, అంటే చంద్రమానం ప్రకారము చంద్రుడు సంచరించే నక్షత్రాన్ని బట్టి ఆ మాసానికి ఆ పేరు వస్తుంది. ఇప్పుడు చంద్రుడు ఉత్తరాషాఢ నక్షత్రంలో సంచారం చేస్తుండగా ఈ మాసానికి ఆషాఢ మాసం అని పేరు వచ్చింది. అయితే ఆషాఢ మాసాన్ని అందరూ దేనికి పనికిరాదు, ఆ ఆషాఢ మాసంలో మనం ఏ పనులు చేసుకోకూడదు అనే భావన అయితే ఉంది. అయితే ఈ మాసంలో మనము పూజలు వ్రతాలు చేసుకోవచ్చు, కానీ గృహప్రవేశాలు, ఉపనయనాలు, నామకరణాలు లాంటి శుభకార్యాలనైతే మనము చెయ్యము. అయితే ద్వాదశ రాశుల వారికి ఈ మాసంలో అనగా ఆషాఢము శ్రావణము కలగలిపిన ఈ మాసంలో ఎలా ఉండబోతోంది, స్త్రీలకు ఎలా ఉండబోతోంది, ఈ రాశిలో అంటే ఒక్కొక్క రాశిలో ఆ ఒక్కొక్క రంగంలో ఉన్న వాళ్ళకి, స్త్రీలకు, పురుషులకు, పిల్లలకు, ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు, రాజకీయ నాయకులకు ఎలా ఉండబోతోంది అని సవివరంగా మీకు తెలియజేసుకుంటున్నాను. తదుపరి రాశి Karkataka Rasi. ఈ రాశిలో ఉండే స్త్రీల యొక్క ఆరోగ్యము రక్తపోటులో అంటే బీపీలో హెచ్చు తగ్గులు వచ్చే అవకాశం ఎక్కువగా కనపడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. గర్భిణీ స్త్రీలకు ఆ ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్యలు తల ఎత్తే అవకాశాలు కనబడుతున్నాయి. ఈ విషయంలో పెద్దలు జాగ్రత్తలు తీసుకోండి. తర్వాత తల తిరుగుడు, తలకు సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. ఇప్పుడు నేను చెప్పే జాగ్రత్తలు ఏంటంటే, ఉదయం లేవగానే తులసి పుదీనా కలిపిన టీని తప్పనిసరిగా ప్రతి స్త్రీ సేవించాలి, అంటే తీసుకోవాలి. వేడి పానీయాలు అంటే హాట్ డ్రింక్స్ ఏవైనా ఉంటే కనుక అవి తగ్గించే ప్రయత్నం చేసుకోండి. దీంతో పాటు మానసిక ధైర్యాన్ని మీరు అలవరుచుకోండి. ధైర్యంగా ఏ ప్రయత్నాన్నైనా లేదా ఏ సమస్యనైనా ఎదుర్కొనే ప్రయత్నం చేయండి. మరీ ముఖ్యంగా మీ ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు తీసుకోండి. విద్యార్థులకు చూసుకున్నట్టయితే కనుక ఆర్ట్స్, టెక్నాలజీ, మెడికల్ ఈ మూడు రంగాలలో చదువుతున్న విద్యార్థులకు మెరుగైన అవకాశాలు వస్తాయి. వాటిని సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేసుకోండి. ఏదైనా ఫలితాలు మీకు నిరాశగా వచ్చినట్టయితే లేదా నెగిటివ్గా వచ్చినట్టయితే వెంటనే స్పందించి డిప్రెషన్లోకి వెళ్ళకండి. బై మిస్టేక్ తప్పు సమాచారం రావచ్చు, లేదా తప్పుడు ఈమెయిల్ రావచ్చు. ఇలాంటివి ఏవైనా మనకి టెక్నికల్గా జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వాటిని విచారించి అది కరెక్ట్ వర్తమానమా లేదా కరెక్ట్ న్యూసా అనేది చెక్ చేసుకుని దానికి ఎందుకు అలా వచ్చింది అనే వివరణ తీసుకునే ప్రయత్నము ప్రతి విద్యార్థి చేసుకోండి. అంతేగాని నాకేదో ఫాల్స్ మెయిల్ వచ్చేసింది, నేను పనికిరాను, అలా డిప్రెషన్లోకి వెళ్ళే ప్రయత్నము ఏ స్టూడెంట్ చెయ్యకండి. తర్వాత మీరు ఏదైనా విదేశాలకు వెళ్ళి అక్కడ చదవాలన్నా, లేదా మన స్టేట్ నుంచి వేరే స్టేట్కి వెళ్ళి అక్కడ హాస్టల్లో ఉండి చదవాలన్నా, పై కోర్సులకు చదవాలన్నా దానికంతటికీ ఈ సమయము చక్కని సమయము. ప్రతి విద్యార్థి ఆ వినియోగించుకునే ప్రయత్నం చేయండి. దీనికి సహాయము మీ తల్లిదండ్రులకు కానీ లేదా అంటే మీ ఉపాధ్యాయుల సలహా సహాయము తీసుకున్నట్టయితే మరింత మంచి మార్గంలోకి వెళ్ళే అవకాశం కనబడుతోంది. ఇతర వ్యాపకాలు తగ్గించుకొని మీ యొక్క చదువు మీద, కెరియర్ మీద, గోల్స్ మీద, విజన్ మీద దృష్టి పెట్టే ప్రయత్నం చేసుకోండి. తర్వాత ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే కనుక పాత పనిలో మీరు గతంలో అంటే కిందటి నెల చేసిన పనిలో ఏవైనా తప్పిదాలు ఉండి ఉంటే, ఆ క్రితం నెల కావచ్చు, అంత క్రితం నెల కావచ్చు, మీరు గతంలో చేసిన తప్పిదాలు ఏవైనా ఉంటే అవి తిరిగి మళ్ళా ఇప్పుడు రేకెత్తే అవకాశం కనబడుతోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. ఆ మళ్ళా అటువంటి తప్పును తిరిగి చెయ్యకుండా ఉండేలాగా చూసుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే కొంతమందికి మార్పులు, స్థాన చలనాలు కనబడుతున్నాయి. ప్రమోషన్స్ వచ్చే అవకాశం కూడా కనబడుతోంది. మీ యొక్క ప్యాకేజీ పెరిగే అవకాశం కనబడుతోంది. కొంతమందికి విదేశాల నుంచి ఉత్తర్వులు వచ్చేది, అంటే మెయిల్స్ అన్నమాట. మీరు పలానా దానికి రావాలి అని ఏవో సంథింగ్ మీకు గతంలో చేసిన ఆ ప్రయత్నాలకు ఫలితాలు ఈ సమయంలో వచ్చే అవకాశం కనబడుతోంది. దీంతో పాటుగా మహిళలకు షిఫ్టింగ్ ఉద్యోగాలలో ఎక్కువ ఒత్తిడి కూడా గోచరిస్తోంది. దాన్ని బ్యాలెన్స్ చేసుకునే ప్రయత్నం గర్ల్స్, లేడీస్ చేసుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక రియల్ ఎస్టేటు, ఇంటీరియర్ డిజైన్ ఈ వ్యాపారాలు ఎవరైతే చేస్తున్నారో వారికి లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. పెట్టుబడులకు, విస్తరణకు కూడా ఇది అత్యంత అనుకూలమైన సమయము. ఆ దిశగా ప్రయత్నాలు చేసుకోండి. అయితే కొంతమందికి గతంలో పెట్టుబడులు ఆగిపోవడం కానీ, లేదా అంటే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్లు తగ్గిపోవడం కానీ, లేదా మోసం కానీ, వాళ్ళు పెట్టుబడులు పెట్టిన సంస్థలు మూసేయడం కానీ, ఇలాంటివి ఏవైనా జరిగి ఉండి ఉంటే కనుక ఆ వాటిని ఒక్కసారి పరిశీలన చేసుకుని, వాటి మీద ఎంక్వైరీ చేసుకుని, పెద్దల సలహాలు తీసుకొని ఆ వాటిని క్లోజ్ చేసి మళ్ళా ఇప్పుడు కొత్తగా ప్రారంభించినట్టయితే ఉత్తరోత్తర లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ కోసం ప్లాన్ చేసుకోండి. అయితే వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే కనుక తడి పంటల పెంపకం సకాలంలో చేస్తేనే మంచిది అయ్యే సూచన కనబడుతోంది. నీటి లభ్యత మీద కొంత శ్రమ పడవలసిన అవకాశం కూడా ఇక్కడ గోచరిస్తోంది. అయితే ప్రతి ఒక్క రైతు భూసార పరీక్ష చేసుకుని కాలానికి అనుగుణంగా ఏ పంటలు మీ భూమికి సరిపోతాయో చూసుకుని ఆ పంటలను ఆ సమయానికి వేసే ప్రయత్నం ప్రతి ఒక్క రైతు చేసుకోండి. విత్తనాల కొనుగోలులోను లేదా క్రిమికీటకాల మందులు, రసాయన మందులు కొనుగోలు విషయంలో ప్రతి ఒక్క రైతు చూసుకుని ఎంపిక చేసుకుని కొనుక్కున్నట్టయితే నష్టపోయే అవకాశాల నుంచి దూరంగా ఉంటారు. తదుపరి రాజకీయ నాయకులు చూసినట్టయితే కనుక మహిళా రాజకీయ నాయకులు పరోక్షంగా కీలకమైన పాత్రను మీరు పోషిస్తారు. పార్టీల్లో అంతర్గతంగా గందరగోళంగా జరిగే అవకాశము, అనిశ్చితి, కొంత ఇబ్బందికరమైన వాతావరణము ఈ రాశిలో ఉండే మహిళా నాయకులు ఎదుర్కోవలసిన పరిస్థితి కనబడుతోంది. దాన్ని మీరు సమయస్ఫూర్తితో ఆ నెట్టుకుని వచ్చే ప్రయత్నం చేసుకోండి. తర్వాత వాతావరణ పరంగా చూసుకున్నట్టయితే కనుక తడిగాలి, అధిక తేమ ఉండడం వల్ల శ్వాసకోశ సంబంధిత వ్యాధులు వచ్చే అవకాశము, ఇబ్బందులు కలిగే అవకాశము కనబడుతోంది. దానికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకోండి. ప్రయాణాల్లో ట్రాఫిక్ వల్ల ఆలస్యం కావచ్చు, లేదా అంటే ఆ కొన్ని మార్గాలు మంచిగా లేకపోవడం వల్ల ఆలస్యం కావచ్చు, లేదా కొన్ని ప్రమాదాలు కూడా జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తలు తీసుకుని ప్రయాణం చేసుకోండి. తదుపరి కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక సోదరుల మధ్య దూరం తగ్గిపోతుంది. గతంలో మీ సోదరులు కానీ, అన్నదమ్ములు కానీ, అక్కచెల్లెలు కానీ మాటా మాటా పట్టింపు వల్ల దూరం అయిన వారు ఈ సమయంలో ఆ మనస్పర్ధలు తొలగిపోయి అన్యోన్యమైన వాతావరణం కనబడుతోంది. పిల్లల అనారోగ్య సమస్య వల్ల మీకు కొన్ని కొన్ని పనులు కానీ, కొన్ని కొన్ని ప్రయాణాలు కానీ వాయిదా పడ్డమా, లేదా అంటే మానేసుకోవడమా, అంటే క్యాన్సిల్ అవ్వడమా జరిగే సూచనలు కనబడుతున్నాయి. ఆ విషయంలో కొంత జాగ్రత్త తీసుకుని తప్పని ప్రయాణాలు కానీ తప్పని కార్యాలు కానీ ఉంటే కనుక ఏదైనా ప్రత్యామ్నాయం చూసుకుని వాటిని పునఃప్రారంభించడం కానీ తిరిగి వెళ్ళడం కానీ చేసినట్టయితే కొంత సానుకూలంగా ఉండే అవకాశం కనబడుతోంది. అయితే ఇంట్లో పాత విషయాలు వాదనకు వస్తే కనుక మౌనం వహించండి. ఆ ఏదైనా పాత తవ్వకాలు, ఆ రోజు ఇలా అన్నావు, ఈ రోజు ఇలా అన్నావు, అలా మీ బంధుమిత్రులు కానీ లేదా అంటే మీ కుటుంబంలో వారు కానీ అన్నట్టయితే కనుక ఆ సమయంలో మౌనంగా ఉండండి. కానీ వాదనకు దిగే ప్రయత్నం ఈ రాశిలో ఉండేవారు ఎవ్వరూ చెయ్యకండి. అయితే మీకు చెప్పదగిన పరిహారము సోమవారం రోజు, అంటే మనకి ఈ నెలలో ఈ మాసంలో నాలుగో ఐదో సోమవారాలు వస్తాయి కదా, ఆ సోమవారం సమయంలో శివుడికి గంధంతో అభిషేకము ఈ రాశిలో ఉండేవారి పేరిట చేయించుకోండి. స్త్రీలైనా పురుషులైనా సరే మీ పేరిట గంధంతో శివుడికి అభిషేకం చేయించుకోండి. మరి ఒక ప్రత్యామ్నాయము పరిహారము ఓం నమః శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు తప్పనిసరిగా చదువుకునే ప్రయత్నం చేసుకోండి. దీంతో పాటు ఒక రక్త సంబంధిత పేషెంట్కి నెయ్యి కలిపిన అన్నదానం చేసుకోండి. ఆ ఉత్తి అన్నం కాకుండా పప్పు కానీ ఏదైనా పదార్థం కానీ కలిపి దానిలో నెయ్యి వేసి ఆ రక్త సంబంధికులు కావచ్చు లేదా ఎవరైనా ఒక పేషెంట్కి మీరు ఈ అన్నాన్ని కనుక దానం చేసినట్టయితే గ్రహరీత్యా ఏవైనా దోషాలు ఉంటే కనుక తొలగిపోయే పరిస్థితి, సానుకూలమైన ఫలితాలు పొందుతారు. నమస్తే.